అందరికీ నమస్కారం. శాలిగౌరారం మండలం ఆకారం గ్రామంలో మనము నర్సరీ బ్యాగు ఉపాధి హామీ కింద నర్సరీ పెంపకంలో పని పనిలో భాగంగా మనము ఈ వర్మి కంపోస్టు మనము మట్టిలో కలుపుకొని ఫస్ట్ మట్టిని మెత్తగా ఈ విధంగా పట్టుకోవడం జరిగింది జాలి ద్వారా.
కొద్దిగా చాలు.
తర్వాతకి వర్మి కంపోస్టు కమిషన్ పౌడర్ మనం కలుపుకొని మిక్స్ చేసి బ్యాగులలో నింపుకొని ఈ విధంగా బెడ్లు మనం ఏర్పాటు చేసుకుంటాం. మెయిన్ ఏంటంటే ఈ కమిషన్ ఏంటంటే చెదలు రాకుండా, కీటకాలు రాకుండా, వేరు పురుగు రాకుండా మనకు ఉపయోగపడుతుంది. వర్మి కంపోస్ట్ అంటే మీ అందరికీ తెలిసే ఉంటుంది. సారవంతత కోసం వాటిని వాడతాం కాబట్టి వర్మి కంపోస్ట్ కూడా మనము గుళికల రూపంలో ఈ విధంగా ఉంటుంది. ఒక్కొక్క కంపెనీ ఒక తిరుగుతుంది కనుక మనం ఈ విధంగా కలిపి మిక్స్ చేసి ఈ బ్యాగులలో ఫిలప్ చేస్తాం. ఈ విధంగా మనం టోటల్గా మిక్స్ చేసేసి టోటల్ బ్యాగులలో పెట్టేసి ఆ విధంగా బెడ్లు అనేది ఏర్పాటు చేసుకుంటాం. గ్రామీణ ఉపాధి హామీలో ఇదొక పెద్ద ఎత్తున మనం చేపడుతున్నాం కనుక ఇదందరికీ గమనించవలసిందిగా కోరుకుంటున్నాం.